మన పాస్టర్ వచ్చారండి, పాస్టర్ గారు వచ్చాడు.
అది ఒకటి కాదు, ఒకటి రెండు కాదు మూడు. ఆ మాట చెప్పావు కదా.
పాస్టర్ గారు ప్రైజ్ లాడండి, పాస్టర్ గారు ప్రైజ్ లాడండి,
మీ మీ అదే చెప్తాను కదా,
ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లాడ్ అయ్యగారు ఎట్లా ఉన్నారు?
చెప్పండి అయ్యగారు, చెప్పండి
అదే మీరు మీరే కొట్టించుకోండి అట్లా. వానికి దండం పెట్టి
అయ్యగారు అయ్యగారు
అయ్యారు.
వీనికి వానికి అని చెప్పుకుంటా
ఇతను ఉన్నాడు. అయ్యగారు అయ్యగారు ప్రైజ్ లాడండి.
వీనికి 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 వానికి పుట్టిన లంబిడోకులు మీరు మీ
ప్రైజ్ లాడ్ అయ్యా, నేను
ఇప్పుడు వీళ్ళ
ధమాకు అలాగే ఉంటుంది
చెప్పండి.
భార్యను రేప్ చేస్తే క్షమిస్తాటండి అయ్యగారు, ఒకసారి మాట్లాడండి మీరు.
కదా, స్టార్టింగ్ నుండి కయ్య నుండి వచ్చేది అదే కదా.
వీళ్ళ భార్యను రేప్ చేస్తే క్షమిస్తాట
అదే అదే ఖచ్చితంగా మీకు అదే చెప్తున్నా, మీరు మీరు కలుసుకుని ఆడ మాట్లాడుకుంటా ఉంటారు దరిద్రం మీ లంజాడుకులకు పుట్టు.
అయ్యగారు,
అదే చెప్తున్నా కదా, లంజ పుట్టిన వాళ్ళ తల్లి అలాగే ఉంటుంది.
మాట్లాడండి అయ్యగారు. వాళ్ళ భార్యను రేప్ చేసినా క్షమిస్తాట, ఒకసారి మాట్లాడండి
తెలివితేటలు అలాగే ఉంటాయి, మీ అలాగే ఉంటాయి.
బాబు. హలో
మీ అమ్మ ఏదో ఎంతో మంది దగ్గర ఉండు ఎట్లా ఏ రౌండ్ కొడుతున్నావు అప్పుడు పుట్టినావు నువ్వు,
అయ్యగారు. అయ్యగారు
బాబు, నువ్వు
అది అర్థమైందా?
చూడండి ఎట్ట మాట్లాడుతున్నాడు.
పాస్టర్తో ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాదు. తప్పు కదా, విశ్వాసం అలా మాట్లాడకూడదు మనం.
అబ్బో సంసారి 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 కుక్క పూలు ఓ పుట్టు
కాదమ్మా, నువ్వు అలా మాట్లాడకూడదు. మనం విశ్వాసులు అలా మాట్లాడకూడదు. అన్నిలాగా నువ్వు మాట్లాడతావా?
ఏ ఈ నువ్వు ఎక్కడ వచ్చినావు ఇప్పుడు కొత్తగా వచ్చినావు?
నీకు పరలోకం ఉంటుందా అసలు? నీకు ఈ విధంగా మాట్లాడితే పరలోకం ఉంటుందా? పేతురు తాళం చేతులు ఇస్తాడా?
ఏం పేరు బాబు నీ పేరు?
పేతురు తాళం చేతులు ఇస్తాడు నీకు?
నీ పేరేం పేరు బాబు? నేను అదే చెప్తున్నా, మీరు మీ పేరేం పేరు నాయన?
నా పేరు పరలోకం.
పరలోకమా?
నేను పాస్టర్ని.
అదేమైంది, అర్థమైంది ఆ లోకం. అందుకని ఆడ కొట్టించుకోండి అంతే. అంత దరిద్ర లంబిడుకులు మూట మూట కలిపి వాడు చేసుకొని చేస్తూ ఉంటారు.
అరే బాబు, నీకు అర్థం కావట్లా, నీకు పరలోకం లేదు. నీకు నాకు తెలిసి హైందువులు దొడ్డికేగుతా చూడు, అందరూ వేస్తారు నిన్ను.
తెలుస్తుంది కదా ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, నీకు టైం దొరుకుతుంది కదా, అప్పుడు తెలుస్తుంది కదా, అప్పుడు అనిపిస్తుంది నీకు అయ్యో నేను అదే.
కాదు, నువ్వు బూతులు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆహా
నువ్వు బూతులు మాట్లాడితే నీకు పేతురు తాళం చేతులు ఇవ్వడు, నీకు పరలోకం ఉండదు, చెప్తున్నాను కదా. అందుకే ఏసైకి పరలోకం వెళ్ళకుండా తాళం చేతులు లేవు. పేతురు ఆడుకోపోయాడు, ఏసు ఆడే కూర్చున్నాడు, పరలోకం పోలా సావలా. ఆడు తాళం చేతులు తీసుకుని దేంగేసాడు, అడిగిపోయాడు, అర్థం కావట్లా.
అచ్చా అచ్చా అచ్చా.
యేసు ఆడు పరలోకం చావడు, ఇటు భూమిలోకి రాడు, ఆడ మధ్యలో చచ్చాడు.
మీ మీ జ్ఞానం అంతేలే, మీ జ్ఞానం అంతేలే, అంతకన్నా ఇంకేం చేస్తారా కానీ ఆనే ఆగుతారు మీరు. మీ అమ్మాయి ఆడికి పోయిందో తెలియదు, మీ అయ్య ఆడికి పోయిందో తెలియదు, ఏమనికి అదే చెప్తున్నా కదా, మీ అమ్మ నాన్న యాడికి పోయి ఎట్లా తీసుకొచ్చారో తెలియదు కాబట్టి మీకు ఏం తెలియదు, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా కదా.
కాదబ్బా, నువ్వు బూతులు మాట్లాడితే పేతురు తాళం చేతులు ఇస్తాడా చెప్పు నువ్వు? కాదమ్మా, మా అమ్మ నాన్న మంచిగా ఉన్నారు. మీ అమ్మే చెడుగా వచ్చింది కాబట్టి నువ్వు చెడుగా మాట్లాడుతున్నావు.
తెలియదు కాదరా, వాళ్ళు యాడికి పోయి ఎట్లా తీసుకొచ్చిరో మిమ్మల్ని అంటున్నా, నేను అదే చెప్తున్నా.
మీ అమ్మ చెడుగా ఉంది కాబట్టి నువ్వు చెడుగా మాట్లాడుతున్నావు. కరెక్ట్గా ఉంటే కూడా కరెక్ట్గా మాట్లాడతాడు.
అది ఇప్పుడు అదే చెప్తున్నా కదా, ఆలోచన నీ పక్క పక్కన ఉన్న బుద్ధిహీనునికి చెప్పు, నీ పక్క పక్కన ఉన్న బుద్ధిహీనునికి చెప్పింది.
నేను పాస్టర్ని, నువ్వు పాస్టర్తో ఏం మాట్లాడినా అర్థం కదా.
వాడు మాట్లాడిన మాటలు ఇంతసేపు చెప్పేది విను, చెప్పేది విను.
పాస్టర్కి విశ్వాసులు బానిస లెక్క. నువ్వు నా బానిసవి, బానిసలా మాట్లాడు. ఎగస్ట్రాలు మాట్లాడావనుకో శపిస్తా, నిన్ను పరలోకం పోకుండా చేస్తా.
నువ్వు నీకంత లేదు లేరా బాబు చిట్టి బాబు, నీకు అంతగానో లేదు లేదు.
అరే బాబు, పేతురు నా బామర్ది.
ఆ జ్ఞానం ఉండి ఉంటే నువ్వు ఎన్నో బతికేటోడివి. నువ్వు ఆ జ్ఞానం ఉండి ఉంటే వేరుండేది అది.
అరే బాబు, నేను చెప్పేది పేతురు స్వర్గలోక తాళం చేతులు ఉన్నటువంటి పేతురు గాడు నా బామర్ది. నేను వాడి చెల్లినే చేసుకున్నా.
నాకు తెలుసులేరా, మీరు మీరు మీ మూర్ఖులని నాకు తెలుసు ఆ విషయం, నాకు తెలుసు కదా.
ఒరే నా బామద్రా, డైలీ డైలీ నా దగ్గరికి వస్తాడు.
మీ బుద్ధిహీనులని తెలుసు నాకు విషయం, జ్ఞానం లేని ఎదువలని కూడా తెలుసు నాకు.
అరే డైలీ నాకు దొడ్డు లేదు, నాకు దొడ్డు లేకపోతే డైలీ చెంపొట్టుకుని వస్తాడు పేతురు గాడు నా దగ్గరికి, నా ముడ్డి గడికి పోతుంటాడు.
మీరు చెప్తున్నారు కదా, మీ అమ్మ నాన్న మీరే నిందించుకున్నారు కదా. వస్తా తెలుసులేరా, అదే తెలుసు, అదే మాట్లాడుతున్నావు కదా, అందుకనే చెప్తున్నాను నేను.
అయ్యగారు వీళ్ళ భార్యను రేప్ చేసినా
మీకు లేదు, బుద్ధి లేదు, అన్నం
కాబట్టి
క్షమిస్తాటండి అయ్యగారు.
తింటున్నావు తెలియదు.
అది తప్పండి, అట్లా క్షమించడు.
మీ వాడు పక్క పక్క మాట్లాడుతున్నాడు, ప్రవీణ్ కుమార్ గాడేడి, ప్రవీణ్ గాడేడి, వాడు తలకాయ లేనివాడు వాడేడి.
అది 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 అతను ఏ విధంగా అంటున్నాడో తెలియదు.
నేను చెప్తున్నాను, నాకు మొత్తం తెలుసు అంటున్నాడు.
మా యేసు అలా క్షమించడండి.
వాడికి ఏం తెలుసు? వానికి ఏం తెలుసు?
అసలు యేసుకి క్షమాపణకి ఏ సంబంధం లేదు. అసలు యేసే దిక్కు దివాని లేకుండా తెచ్చాడు.
వానికి అదే చెప్తున్నా కదా, మీకు ఏం తెలుసు అని మాట్లాడతారు?
ఆడికి అసలు క్షమించే ధైర్యం కానీ క్షమించే శక్తి లేదు.
తెలివి లేని
నా దేవా నా దేవా నా చేయందుకు విడిచితివి అని చెప్పేసి వాడే తెచ్చాడు.
క్షమించే శక్తి కాదురా,
ఆడు క్షమించేది ఆడికి ఆడే బొంగు పోషణ ఏమీ లేకుండా తెచ్చాడు మూడు మేకులకి. ఆడు ఇతను ఎట్లా క్షమిస్తాడు పాపం?
తెలుసులేరా. అదే మీకు ఉన్న జ్ఞానమే అంతే, అంతవరకే. ఇప్పుడు చెప్తున్నా కదా, దానికన్నా ముందు సాగరు మీరు, పోరు.
అరే బాబు, మనుషుల పాపాల కోసం ఏ చచ్చినట్టు ఎక్కడుందో చెప్పరా.
మీరు ఎంత చేసినా మీరు అంతకంటే ముందుకు వెళ్ళర్రా మీరు.
అరే దొగ్గులు బాజీ ముండా కొడక, అరే దొగ్గులు బాజీ, అరే దొగ్గులు బాజీ, యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడుందో చెప్పరా.
మీకు చెప్తున్నా కదా, అర్క తినండి. మీరు ఆ మాట కంటే మన బస్ స్టాప్ కాడనో రైల్వే స్టేషన్లోనో సిగ్నల్ కాడ నిలబడి అడక్క తినండి.
అరే అరే సోది, అరే కుక్కలాగా వాకమాక, అరే నువ్వు కుక్కలాగా వాగకుండా, అరే నువ్వు పిచ్చి కుక్కలాగా వాగకుండా నువ్వు సహేతుకంగా మాట్లాడు.
చాలా మందికి రోజు 10 రూపాయలు ఇస్తాం కదా, నీకు కూడా ఇస్తారు ఎవడో ఒకడు. వాగడు కదరా, పిచ్చకూడదు, తెలివి లేదు కదా. మీరు ఏం చదువుకున్నారు?
అరే పిచ్చి నా కొడక, పిచ్చి కుక్కలాగా మాట్లాడకుండా.
అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా తెలియదు కదరా. అట్లా కదరా, చదువుకున్నాం అంటున్నారు.
నువ్వు మంచి పెంట తింటున్నావు, నువ్వు పెంట తింటున్నావు నువ్వు. నేను పాస్టర్ని ఏం మాట్లాడతావు నువ్వు?
కాదు, ఫ్రంట్ బ్యాక్ ఇవ్వాలా, ఫ్రంట్ బ్యాక్ ఇవ్వాలా?
పాస్టర్ పరలోకం ఇక్కడ. ఏందిరా బాబు పోయావా ఉన్నావా?
మీకు తెలుసు, మీకు వస్తారా? నీకు కొంచెం రాత్రికి వస్తా నీ దగ్గరికి.
రా, ఏం లెగుతున్నా బాగానే దా కుడుదురా మరి,
అదే రాత్రికి వస్తా నీకు, అయిపోయాక 11:30
అయ్యగారు ఇంకో మాట
కుడుదురా
వస్తా చూడు.
అంటున్నాడు.
బాగానే తెలుస్తుంది.
అయ్యగారు ఇంకో మాట అంటున్నాడు, మేరీని రేప్ చేసుకున్నా క్షమిస్తట యేసు.
మీ మీ
అది తప్పండి, మేరీని రేపు చేస్తే ఏ క్షమించండి.
నీ వస్తా నేను, రాత్రికి వస్తా నేను.
అసలు యేసుకే ఏ విధమైనటువంటి ఆ శక్తులు కానీ ఏ విధమైన హక్కులు కానీ లేవండి.
వస్తాయిరా, వస్తాయి, ఈ రాత్రికి వస్తా నేను.
యెహోవానే దేవుడు బైబిల్ ప్రకారం. యేసు అనేది ఒక వ్యాంప్ క్యారెక్టర్. అది యేసు
స్తోత్రం.
రే మీకు తెలియదు, నాలెడ్జ్ లేదా అని చెప్తున్నా కదా.
అనేవాడు బైబిల్లో ఒక వ్యాంప్ క్యారెక్టర్ మాత్రమే.
మీకు లేనప్పుడు దాన్ని మాట్లాడటం హృదయం రా. రెండు రెండులో ఎంతనో తెలియనప్పుడు మీకు ఏం మాట్లాడతాం రా?
ఇప్పుడు ఒక సినిమాలో, అరే ఆగు చెప్తా విను, అరే అరే చెప్తా వినరా బాబు, అరే సినిమాలో హీరో ఉంటాడు, విలన్ ఉంటాడు, కామెడీకి వ్యాంప్ ఉంటాడు.
మీకు మీకు జ్ఞానం లేనప్పుడు ఏం చెప్తాం రా? ఏం చెప్తావురా? తలకాయలేని మాటలు మాట్లాడితే ఏం మాట్లాడతావురా?
ఆ విధమైన క్యారెక్టర్ యేసు.
అది నీ వరకేరా, నీ ఆలోచన అంతే. ఆ బౌండరీ దాటవు నీకు, ఆ నీ ఆలోచన విధానం అంతే, ఆ బౌండరీ దాటవు నీకు.
అరే యేసు మనుషుల పాపాల కోసం చచ్చినట్టు ఎక్కడుందో చెప్పు.
దానికి కొంచెం ముందుకెళ్ళి ఆలోచించే వస్తుందిరా. అరే చెప్తున్నా కదా, నీకు ఆ బౌండరీ దాటవు నువ్వు.
ఏ చెప్పవే చెప్పు సోది, నువ్వు సోది మాట్లాడతావు కదా ఎదిపుక.
నేను ఎన్ని చెప్పినా చెప్పాలా?
ఏమంటే నాకు టైం వేస్ట్ చేస్తాను కదా.
సోది కాదురా, ఎవరిదిరా ఇంతసేపు మాట్లాడుతున్నావు సోది?
నాకు నేను చర్చిలో ఉంటే ప్రతి ఎదవ ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేస్తానంటే నేను ప్రార్థనలో ఉన్నాను.
ఇంతసేపు చెప్తున్నది ఎవర్రా? నీకు నేను అదే చెప్తున్నా కదరా,
నేను పరలోకం దగ్గరికి వెళ్ళా, మీరు ఫోన్ చేసేలేక ఎందుకు వచ్చా? ఎప్పుడు ఎవరిస్తారు నాకు పరలోకం? ఎవరు తీసుకుంటారు?
నీకు అంత సీన్ లేదు లేరా, నీకు అంత లేదు లేరా.
Who is the responsibility?
నువ్వు ఏం మాట్లాడినా నువ్వు అంత లేదని చెప్తున్నా.
నేను పరలోకం అంచులో ఉంటే నాకు ఫోన్ చేసావు.
నీకు అంత జ్ఞానం ఉండి ఉంటే, నీకు అంత జ్ఞానం ఉండి ఉంటే,
ఆడు పేతురుగాడు పొద్దున్నే నా దగ్గరికి వస్తాడు, దొడ్డికి వెళ్ళేటప్పుడు చెంపట్టుకుని వస్తాడు.
అరే మీ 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 బతుకులు అంతేరా, మీ బతుకులు అంతే.
ఆడే చెప్పాడు పొద్దున్నే.
ఆడనే అక్కడే ఉంటారు మీరు, అంతకన్నా ముందు దాటరు మీరు.
అరే మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటారా?
ఆ బాత్రూంలోకి వెళ్ళి బయటికి రారు మీరు.
మీరేమో పాస్టర్కి దశం భాగాలు సమర్పించుకుంటూ చర్చిలో చచ్చిపోతారు.
చెప్తాను కదా, ఆ బాత్రూంలోకి వెళ్ళి బయటికి రారు.
మిమ్మల్ని ఆడుకో మంచిగా తీసుకెళ్దాం అనుకుంటాం, మీరు అక్కడికి రారు.
నేను అదే చెప్తున్నారా,
ఆడే పాస్టర్ దగ్గర దశం భాగాలు సమర్పించుకుంటా వాళ్ళ మడ్డ గుడతా వాళ్ళ కాళ్ళు మొక్కుతా ఆడే ఉంటారు.
మీరు ఆ బాత్రూంలోకి వెళ్ళి ఆ బౌండరీ అనే బౌండరీకి వెళ్ళి బయటికి దాటరా.
మీరు సావంటారు, అరే మీ సావు మీ దాంట్రా, మిమ్మల్ని బాగు చేయలేవురా, మిమ్మల్ని బాగు చేద్దాము, మీ తిండి మీరు తినేలా చేద్దాము, మీరు పడే కష్టాన్ని మీ భార్య పిల్లలు తినేలేక ప్రోత్సహిద్దామని చెప్పి మేము అనుకుంటాం.
నేను అదే చెప్తున్నా కదా, మీరు ఆ బౌండరీ దాటవు, నువ్వు ఆ బాత్రూమ్ కాడనే ఉంటావు. ఎప్పుడు చూసినా అదే ఆలోచన, నీ ఆలోచన అదే చెప్తున్నా కదా. వానికి ఎట్లా, వీనికి ఎట్లా, వీనికి బొక్క ఎట్లా పెడదాం, వానికి ఎట్లా పెడదాం అనే ఉంటుంది మీకు తప్ప ఇంకా ఆలోచన ఎక్కడిది?
కానీ మా మంచితనాన్ని మీరు గుర్తించి సావట్లా. అరే ఏసు అనేవాడు ఒక అనామకుడు రా.
నేను అదే చెప్తాను కదరా, మీ ఆలోచన విధానం మార్చుకోండి రా ముందు.
ఏసు అనేవాడికి ఏ విధమైన శక్తులు లేవురా బాబు.
మారితే మారుతుంది, మనసు మారుతుంది. అప్పుడు మీ మనసు అప్పుడే మారుతుంది రా.
ఏసు యెహోవా ఏం చెప్పాడు?
ఆలోచన విధానం మార్చుకోండి.
నేను నీటినే గాని ఆకాశమునే గాని భూమినే గాని వేరొక దేవుడు లేడు, అట్టి వాడిని ఉంటే రాళ్ళతో కూడా చంపమన్నాడు యెహోవా. మరి యేసు ఏం అవునరా, మనకి ఏసేవుడు ఉన్నా మరి ఏసేవుడు సోది చెప్పవా సోది అండి.
అవును, ఖచ్చితం అది, ఖచ్చితం అది. ఎక్కదరా అసలు సోది కాదురా.
ఏం మాట్లాడతారు మీరు? నాకు అర్థం కాదు. ఈ అప్రాష్ట్రుడు, ఈ వెధవ, ఈ పనికి పాలోడు, ఈ పారంబోకోడు, వీడు ఫోన్ చేస్తే నాకెందుకు కలిపావు?
ఇంతసేపు మాట్లాడుతున్నది ఎవడరా? ఇంతసేపు సోది చెప్పేది ఎవడరా?
నేను ప్రార్థనలో పరలోకం వెళ్తా, దాదాపు పరలోక అంచులో ఒక జాన దూరంలో ఉన్నా, మీరు ఫోన్ చేయలేసరికి మళ్ళీ కిందకు వచ్చింది.
నువ్వా?
ఈ దరిద్రపుడు కొడుకు ఈ తెలివి సావదు, ఊరు కుక్కలాగా వాడతారు, ఊరు కుక్క పిచ్చి కుక్కలాగా.
నువ్వా? అబ్బో, నీ తెలి నీ నీ తెలి పిచ్చి కుక్క ఎవరో తెలుసురా.
అదేమనంటే నీకు లెగుతుందా, నేను వస్తా నేను గుడుతా అంటాడు.
ఇంతసేపు వాగింది ఎవడరా?
నాకు వద్దురా బాబు, నేను మొగలతో చేసేవాడిని కాదు, ఆడలతోనే చేస్తా.
నేను చేసింది ఎవరికి? నేను ఫోన్ చేసింది ఎవరికి? నేను ఫోన్ చేసింది ఎవరికి? ప్రవీణ్ గానికి.
అవునరా, నేను పాస్టర్ని కాబట్టి నాకు చేశాడు రా.
వానికి తెలివి లేదు.
ఒరే నేను పాస్టర్ రా బాబు, అరే నేను పాస్టర్ రా.
వాడు కదరా. ఎవరికి ఏ ఊరికి ఎక్కడ పాస్టర్? అది పాస్టర్ అయితే నువ్వు అట్లా మాట్లాడవు కదరా.
సర్రా నీకు అడ్రస్ చెప్తా విను, రాసుకో రాసుకో, అడ్రస్ రాసుకో.
అర్థమైందా?
అశోక్ నగర్.
ఏం అడ్రస్
ఒరే మరి నువ్వేమంటున్నావు రా?
చెప్పు చెప్పు చెప్పు
నా చర్చి అడ్రస్ రాస్తాను రా. Ashok Nagar, road number 5, Bengaluru, Devanahalli,
చెప్పు చెప్పు. నువ్వు బెంగళూరులో ఉంటావురా?
near Pentecost temple. ఆ టెంపుల్ నాదే, పెంతెకోస్తు టెంపుల్.
నియర్ పెంతెకోస్తు టెంపుల్, మళ్ళీ ఆ టెంపుల్ నీదేనా? దాని అడ్రస్ చెప్పు సరిగా రాదు నీకు, ఏం మాట్లాడతావో ఏమో తెలియదు నాకు.
మరి ఎర్రిపుక నువ్వు వచ్చి అరే ఇంకేం చెప్పాలి రా?
అరే
Ashok Nagar, road number 4, Devanahalli, Bengaluru, near Pentecost temple.
అదేరా, నియర్ బై పెంతెకొస్తా అంటావు, అది పెంతెకొస్తా నాదే అంటావురా. ఏం మాట్లాడతావురా, ఏం మాట్లాడతావో అర్థం కాదు.
అది నాదే రా, నేను పాస్టర్ రా.
తలకాయలేని పాస్టర్ అయితే అట్లా మాట్లాడవురా నువ్వు.
ఒరి నీ దరిద్రుడా, నీ ఒరి వెధవా, అరే నువ్వు ఏసులాగే నాకిపోతావురా, నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది, ఏసులాగా నాకిపోతావు పో.
నువ్వు అది చెప్తున్నా కదా. హలో, ఉన్నావా?
ఏమేం
ఉన్నావా పోయినావా?
అయ్యగారు ప్రైజ్ లాటండి, అయ్యగారు ప్రైజ్ లాటండి.
చేయలేవురా.
ఉన్నావా పీకినావా?
కాదండి, వీడికి అర్థం కావట్లేదండి.
ఉన్నావా?
నేను ఎంత చెప్పినా యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయింది అనేది పచ్చి అబద్ధం అండి.
ఆ, ఆ,
అలా ఉంటే మా యెహోవా రాళ్ళతో కూడా చంపమన్నాడండి. అందుకనే
అయ్యా. ఉమ్,
యూదులు యేసుని సిలువే చంపారండి. అక్కడ ఆ రోజు
అచ్చా అచ్చా అచ్చా. ఉమ్,
కూడా ఆయన మీద అభాండం ఏంటంటే, ఈయన 7 రోజుల్లో దేవాలయాన్ని పడేసి కట్టిస్తా అన్నాడు.
ఉమ్, ఆ!
అక్కడ యూదులు కాలిందండి. నేను దేవాలయం కన్నా గొప్ప అన్నాడు, అక్కడ యూదులు కాలిందండి.
అది.
తర్వాత ఈయన వ్యభిచారం చేసిన స్త్రీని వదిలేయమన్నాడండి, అక్కడే యూదులు కాలింది.
అయ్యగారు. హ్మ్.
అంటే మా యెహోవా ఏం చెప్పాడంటే, ఈ వ్యభిచారం చేసే స్త్రీని చంపమన్నాడండి.
అది.
తర్వాత మీ పిల్లలను మీ అంశం మీతో తినిపిస్తా అన్నాడండి.
తమ్ముడు ఉన్నావా లైన్‌లో? తమ్ముడు ఉన్నావా?
ఉన్నాను రా.
ఆ! ఆ!
వాడు నీ తలకాయ లేకుండా మాట్లాడితే అలాగే
ఇనరా ఇనరా.
అయితే
ఇనరా బైబిల్ ఇనరా.
ఉంటుందిలే.
అరే బైబిల్ నేర్చుకోరా ముండా, నువ్వు ఫస్ట్ బైబిల్ నేర్చుకోరా ముండా.
మీరు ఎంత
అరే అట్ట కాదురా బాబు,
తలకాయ లేని మాటలు మాట్లాడకరా ఎదవా. కొంచెమైనా అన్నం తిన్నట్టుగా చదువుకున్నట్టుగా మాట్లాడరా.
అరే నేను చెప్పింది కరెక్టే కాదరా, అరే నేను చెప్పింది కరెక్టే కదా, అరే ఎరుపుకు విశ్వాసి, నేను చెప్పింది కరెక్టే కదా.
ఎవర్రా ఇప్పుడు ఎర్రిపుకు విశ్వాసి, నువ్వా నేనా?
నువ్వురా
ఏం చదువుకున్నావురా నువ్వు బైబిల్లో? ఏం చదువుకున్నావురా నువ్వు? ఏం చదువుకున్నావురా?
ఒరి అన్న ఈడు పాస్టర్ని ఎగతాళి చేస్తున్నాడు.
నీ ఏం చదువుకున్నావు? దానికి ఒక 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 వర్డ్ వస్తే దానికి ఒక అర్థం తెలియదు, పాడు తెలియదు, దానికి మీనింగ్ లేసిన ఒక పేపర్ చదివినట్టు చదువుతారా ఎవడన్నా?
మా పాస్టర్ ఫెలోషిప్ అరే అరే నిన్ను అరే అరే నేను ఇప్పుడు ఫోన్ చేస్తా. మా కలవర సతీష్ మా బామ్మద్ది వాడు, మా కేఏ పాల్ గాడు నా బామ్మద్దే.
అరే ఎవడన్నా నీకు బుద్ధి ఉన్నాడు, నువ్వు పరలోకం పోతా అంటే నేను ఆపినారా ఇప్పుడు నేను?
నేను ఫోన్ చేస్తాను, నీ ఇప్పుడు అరెస్ట్ చేపిస్తాను రా.
అట్లా కాదు, అది కాదు, ఇప్పుడు అట్లా కాదురా నువ్వు.
మా బామ్మద్ది కేఏ పాల్ గాడికి ఫోన్ చేసి నిన్ను ఇప్పుడు అరెస్ట్ చేపిస్తాను, నీ అడ్రస్ చెప్పరా.
అరే హౌలే, ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నువ్వు పాస్టర్ అయితే నువ్వు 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 పరలోకం పోతుంటే ఎవడన్నా వదులుకుంటారా?
అరే నా బామ్మద్ది కేఏ పాల్ గాడికి ఫోన్ చేస్తారా ఇప్పుడే, నీ అడ్రస్ చెప్పు.
పరలోకం వస్తుందంటే చేసేదంతా దానికోసమే కదరా. ఇప్పుడు నేను ఫోన్ చేస్తే వాడు చెప్తే నువ్వు వచ్చేసినావంట.
అరే నేను చాలా దూరంలో ఉన్నాను రా, పరలోకం చాలా దూరంలో ఉన్నా పేతురుగా.
అరే.
హలో!
హలో.
చెప్పు.
చెప్పరా.
ఇప్పుడు ఏంది నువ్వైతే నువ్వు సిద్ధంగా ఉన్నావా మరి?
సిద్ధమేంట్రా, నేను ఆల్వేస్ సిద్ధం.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా.
ఏ భలేటోడురా, నా ఫోన్ ఆన్లైన్ ఉంటది.
మళ్ళీ మాట తప్పకూడదు ప్లీజ్.
అరే పిచ్చోడా, నేను వర్క్ చేసుకోవద్దా? నాకు ఉద్యోగం ఉంది, నీకు పని మడ్డలేదు, నాకు పని ఉంది, ఉద్యోగం ఉంది.
ఏం ఉద్యోగం? ఇప్పుడు ఏం ఉద్యోగం ఉంది?
ఏరా, నేను బిజినెస్ రా, నాది నాది ఐటీసీ రా, ఐటీసీ.
ఏం బిజినెస్? ఐటీసీ అంటే అర్థం చెప్పు.
ఐటీసీ రా, సిగరెట్లు, లేస్ ప్యాకెట్లు.
దాని అర్థం చెప్పు. నువ్వు ఐటీసీ అన్నావు. దాని అర్థం ఏంటి? ఐటీసీ అంటే అబ్రివియేషన్ అర్థం చెప్పు.
ఐటీసీ అంటే Indian take carer.
ఆ!
బాగా జోక్ చేశానా?
<laughs>
చదువు రానంట్రా నేను. నువ్వు వస్తే నా చదువు ఏంటో చూపిస్తా, నా క్యాడర్ ఏంటో చూపిస్తా, అసలు నేనేంటో చూపిస్తాను నీకు.
ఇప్పుడు ఏంటి ఇక్కడ నీ దగ్గర రావాలంటావా నేను?
ఆ,
ఎందుకు?
దరువేస్తా అన్నారు కదా, దరువు వేయించుకుందామని, లేకపోతే మీరు దరువు వేస్తే నేను డ్యాన్స్ చేద్దామని.
నువ్వే సరే ఎక్కడికి ఇప్పుడు? నేనుండేది హైదరాబాదు.
హైదరాబాద్ రానా?
ఆ! రా హైదరాబాద్ రా కలుద్దాం.
ఏ నువ్వు విజయవాడ రావా?
నువ్వు ఛార్జీలు పెట్టి నాకు ఏదైనా కారు ఏర్పాటు చేస్తే వస్తాను నేను. విజయవాడ కాదు, నువ్వు ఎక్కడికి రమ్మన్నా వస్తాను.
ఓ my God,
ఆ?
ఛార్జీలు కూడా పెట్టుకోలేదు, దిక్కులేనోడు నీకు ఎందుకురా ఈ అమ్మ.
అవునురా! ఇప్పుడు నువ్వు పిలిస్తే నేనెందుకు ఛార్జీలు పెట్టుకొని రావాలిరా?
మీరే అన్నారు కదరా, దరువు వేస్తాను, దప్పేస్తాను, దొడ్లోకి వెళ్తాను.
కాదురా! నీ పెళ్ళాన్ని నేనే ఉంచుకుని, నీ చెల్లిని నేను ఉంచుకుని మీ ఇంటికి నువ్వు పిలిస్తే రావడానికి నువ్వు ఛార్జీలు నువ్వు పెట్టుకోవాలి, నువ్వు పిలిచావు కాబట్టి.
అరే
తప్పేం లేదు.
సరే.
నేను మాట్లాడింది న్యాయంగా మాట్లాడా. నువ్వు పిలిచేటట్లయితే నువ్వు ఛార్జీ పెట్టుకో. నేను పిలిచేటట్లయితే నేను ఛార్జీ పెట్టుకుంటా. మా ఊరు రాయ్యా నేను కారు పంపిస్తున్నానని.
సరే, ఇప్పుడు నువ్వు మన నా ఇప్పుడు కాక నువ్వు నాకు ఛార్జీలు పెట్టుకుంటావా అత్త?
ఆ!
అరే నేను పిలవలేదు కదరా భయ్ నిన్ను.
లేదు.
అరే ఏంట్రా పిచ్చి నా కొడక. అరే బాబు మా ఊరు రారా, నీతో మాట్లాడ.
ఇదేంటి నన్ను పిలవలేదంటే ఎరుపుగాడు.
అరే ఇనో ఇనో ఇనో, అరే అరే ఇనరా ఇనరా, ఇంటో
వీడి దగ్గర అసలు మందు డబ్బులు ఉన్నాయి మందు
అన్నా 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 అసలు ఏంటన్నా వాదన ఏంటన్నా?
నేర్చుకో, ఇంటో నేర్చుకో. ఆ, ఆ. తమ్ముడు ఈ ఫోన్ నెంబర్ ఎవరిది?
అంటే వేరే అయింది పక్కన ఇందాక నుంచి చూస్తున్నా, అబ్జర్వ్ చేస్తున్నా, వీళ్ళిద్దరు మీ ఇద్దరు వాదన
ఆడు మడ్డ గుడిచిపోతాడు తమ్ముడు, నేను చెప్తున్నా. ఈ ఫోన్ నెంబర్ ఎవరిదో ఆడు మడ్డ గుడిచిపోతాడు. నువ్వేమన్నా అనుకో, నువ్వు అన్న అన్నావు, తమ్ముడు అన్నావు, ఏమన్నా అనుకో.
దాని గురించి కాదు, అసలు డిస్కషన్ ఏంటో తెలియదు.
ఆ ఆ ఆ ఏమో ఆదించుకున్నా.
మీరు వాదించుకుంటున్నారు, దేనికి వాదించుకుంటున్నారో తెలియదు. ఎవరికి ఎవరు.
ఇదిగో ఈ ఎవడైతే ఈ ఫోన్ నెంబర్ ఉన్నాడో వాడే ఫలితాన్ని వాడే అనుభవిస్తాడు.
ఆ,
నేను చెప్తున్నాను, మీరైతే ఖచ్చితంగా ఈ ఫోన్ నెంబర్ ఎవడో వాడైతే ఉచ్చ పోసుకోకపోతే నా పేరు తిప్పెట్టుకుంటాను నేను.
అన్న అన్న అదే సరే సరే.
అది సరేనా?
అసలు ఏంటన్నా డిస్కషన్ ఏంటన్నా?
రైట్. ఇప్పుడు తాగుబోతున్నా కొడుకులు ఉంటారు, వాళ్ళు ఫోన్ చేస్తారు, ఎందుకు ఫోన్ చేస్తారో తెలియదు, ఏదో మాట్లాడుతుంటాడు.
ఆ,
మరి దానికి కూడా రిజల్ట్ నేను చూపించాలిగా.
అదేలేన్నా.
సరే సరే, ఓకే తమ్ముడు, రైట్. రేపు పొద్దున మార్నింగ్ నుంచి మనం మాట్లాడుకో, రేపు మార్నింగ్ కాల్ చేస్తాలే.
ఏహే మట్టగొడవటం ఎందుకు? ఇదే నెంబరు, ఇదే ఆధార్ కార్డు లింక్ అయింది, ఇదే నెంబరు, అడ్రస్ కూడా ఇదే, ఓకేనా?
అదే అదే నేనేం కాదనలేదు, నేనేం కాదనలేదు.
ఏహే
రేపు పొద్దున్న నీకు 11 అట్లా కాల్ చేస్తా, సరేనా? నువ్వు అయ్యో నువ్వు ప్రశాంతంగా పడుకో, ఎందుకు కంగారు పడతావు ఎందుకు?
11 ఎందుకు ఇప్పుడు చెయ్యి ఏదన్నా. హెచ్చి నేను ప్రశాంతంగానే పడుకుంటా.
ఇప్పుడు మనం ఎప్పుడు చావు కోరుకుంటే మనకు సావు రాదు, దాని టైం వచ్చినప్పుడు అది వస్తుంది, అర్థమైందా?
చావు గురించి అసలు నేను ఎప్పుడు ఆలోచించనులే.
చావు గురించి కాదులే, నీకు మాట వరుసగా చెప్తున్నా.
అది నువ్వు దట్టు మా అమ్మ గురించి మాట్లాడిన తర్వాత అసలు వదలను.
నీకేదైనా అదృష్టం కలిసి రావాలి, నీకు అదృష్టం కలిసి రావాలంటే కొంచెం టైం పట్టుద్ది. రేపు పొద్దున కలిసి వస్తుంది, ఇప్పుడు రమ్మంటే రాదు అదృష్టం. రేపు పొద్దున నేను తెప్పిస్తాను కదా, నీకు అదృష్టాన్ని తెప్పించలేకపోతే నా పేరు తిప్పెట్టుకుంటా నేను నీకు. నీకు అదృష్టం రేపు పొద్దున కనుక, రేపు పొద్దున 11ంటికి నువ్వు ఉండు, రెడీగా ఉండు.
రేపు 11ంటికా?
నీ అదృష్టం కనుక నీ ఏ నాది గుణపాల రాజు, నా పేరు
నీ పేరు అదేనా? నీ పేరు అసలు పేరు అదేనా? ఇంటి పేరేంటి?
జి రాజు, గుణపాలు మా ఇంటి పేరు, నా పేరు రాజు, గుణపాల రాజు.
ఓకే. ఏం చేస్తా ఉంటావు మామూలుగా?
ఇదే ఇదే గుణపాలు దింపుతుంటా క్రైస్తవులకి.
ఎన్నున్నాయి?
చాలా ఒక గుణపమే. ఇప్పుడు ఏసు కొట్టింది 3 మేకులు, చచ్చిపోయాడు కదా పాపం 3 మేకులకి. అలానే నేను ఒక గుణపం చాలు మనిషికి దింపడానికి, ఎందుకు ఎన్నో గుణపాలు ఎందుకు?
అంతేనా?
అంతే అంతే. దాంట్లో నువ్వేం బాధపడకు, నువ్వేం బాధపడకు.
లెగిసుద్దా? లెగిసుద్దా?
రేపు పొద్దున 11ంటికి నీ గుణపం దిగుద్ది నీకు, రేపు పొద్దున నుంచి దిగుద్ది, నువ్వేం కంగారు పడకు.
లెగిసుద్దా అంటున్నా. నీకు లెగిసుద్దా అంటున్నా.
ఏంటది?
ఇందాక నుండి అందరం దెంగేస్తా అంటున్నావు కదా, నీకు లెగిసుద్దా అంటున్నా.
నీ పెళ్ళాన్ని పంపిస్తే నీకు కొడుకు పుడతాడు, మీ అమ్మని పంపిస్తే నీకు తమ్ముడు పుడతాడు, నిరూపిస్తాను నేను.
లెగిసుద్దా?
అదే చెప్తున్నాను కదా, మీ పెళ్ళాన్ని పంపిస్తే నీ కొడుకు పుడతాడు, మీ అమ్మని పంపిస్తే తమ్ముడు పుడతాడు.
నీకు లెగిసుద్దా అంటున్నా. ఏమో నువ్వు ఫోటోలో కొంచెం తేడాగా ఉన్నావు, ఏంటి ట్రాన్స్జెండర్లో ఉన్నావు నువ్వు?
అరే అరే అసలు నా ఫోటోలు నీకు ఎక్కడ దొరుకుద్దిరా? ప్రపంచం అంతా నువ్వు గెలిచి నువ్వు కెలికినా కానీ నా ఫోటో ఫేస్బుక్ లేదు, వాట్సాప్ లేదు, నా ఫోటో నీకెక్కడ దొరుకుద్ది? ఇంకో జన్మెత్తాలి నా ఫోటో దొరకాలంటే.
అంత భయంతో తిరుగుతున్నావా?
భయం కాదురా, అదొక ఆనందం నాకు, శాడిజం. నీ ఫోటోలు అందరూ నా ఫోటో ఎక్కడ నెతుకుతుంటారు చూసి, అదొక శాడిజం నాకు.
అదే నేను ఇందాక అన్నా, అరే పిచ్చోడా నీకు పిచ్చి పట్టింది, వెళ్ళి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ అవరా అని.
ఆ, అదే అదే నేను ఓకే ఓకే నేను ఎక్కడ
రే ఇండియన్స్ అందరూ కుల మత భేదాలు లేకుండా అందరు కలిసి ఉంటుంటే నీలాంటి వాళ్ళే కుల మత భేదాలు లేపి, నీ మతంలో కుల మతాలు లేని వాళ్ళందరినీ కుల మతాలు పెంచి లేపి అందరు నాశనం, అందరు కుటుంబాలు నాశనాలు కోరుకుంటున్నారు మీలాంటి వాళ్ళు.
వాళ్ళ మడ్డగుడు పోయి, ఆడి మడ్డగుడు కుల మతాలు లేవన్నావు కదా, వాళ్ళ మడ్డగుడురా పోయి అంటున్నా, వాళ్ళ మడ్డగుడు. నేను అదే అదే వాడి మడ్డగుడు, అలా ఆడు మడ్డగుడు పోయి.
శాడిజం లాంటి వాళ్ళు. మీరు శాడిస్టులు కదా, ఇప్పుడే అన్నావు కదా నువ్వు శాడిస్ట్ అని.
సరే తమ్ముడు, రేపు పొద్దున మాట్లాడదాం 11ంటికి, సరేనా?
ఏ ఇప్పుడు మాట్లాడలేవా?
నేను
ఛార్జింగ్ లేదని ఫోన్లో.
ఛార్జింగ్ కాదు ఇప్పుడు నీకు రెడీ, నీకు రెడీ చేయాలి కదా మరి, నువ్వు అడిగావు కదా 11ంటికి గిఫ్ట్ కావాలని.
ఏ నీకు సిద్ధం ఉందిగా, నాతో మాట్లాడుతాను రెడీ చేసే కాన్ఫరెన్స్లు పెట్టావుగా.
ఆ? ఎవరు లేరు, తీసేసి అందరు. నీకు రెడీ చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా.
మళ్ళీ మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు,
ఆ? ఎందుకు
మళ్ళీ పెట్టు, ఊరికే అదొక ఆనందం.
తిట్టించుకోవడం? మీ అమ్మ ఇప్పుడు మీ అమ్మ కష్టపడి నేను పెంచింది వేరే వాళ్ళతో తిట్టించుకోవడానికి మీ అమ్మ పెంచింది నేను.
ఈ కష్టం, ఈ కష్టాలు గిష్టాలు మాట్లాడుతావు ఎందుకు? ఇక దెంగుతాను అన్నావు, దెంగుతానంటే మాట్లాడు.
ఆ? మీ అమ్మని లంజా అన్నాను. ఇప్పుడు నువ్వు మీ అమ్మని తిట్టించావు, నాకు ఫోన్ చేసి మీ అమ్మని తిట్టించావు, ఏంటి లాభం?
నువ్వు దెంగుతానే అన్నట్టు మాట్లాడావు, నువ్వు దెంగుతాను అన్నట్టు మాట్లాడు, దెంగుతాను అన్నట్టే మాట్లాడు.
ఆ? ఏంటి?
ఈ కష్టాలు గిష్టాల గురించి నీకు అనవసరమే ఇంక నువ్వు మంచి మాటలు చెప్పొద్దు, మంచి మాటలు మంచి సూత్రాలు చెప్పొద్దు.
ఆ. ఒరే నీ అమ్మని లంజా అంటే నీకు ఆనందమా? నీకు ఆనందమా బాధ మీ అమ్మని లంజా అంటే నీకు?
ఎవరు? మా అమ్మ బాబు నన్ను ఎలా పెంచారో నాకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
మరి అందుకే ఫోన్ ఎత్తగానే జై శ్రీరామ్ లంజా కొడక అన్నావు.
మా అమ్మ నాన్న ఫస్ట్ నుండి, మా అమ్మ నాన్న ఫస్ట్ నుండి, మా అమ్మ నాన్న ఫస్ట్ నుండి నాకు నేర్పింది కూడా, రే నీ చెప్పేది వినన్నా అన్న, నీ చెప్పేది వినరా బాబు.
మరి జై శ్రీరామ్ ఏంది, లంజా కొడక ఏంది? అరే నీ అమ్మ లంజరా, నా స్టేట్మెంట్ ఇది. మీ అమ్మ లంజ కాబట్టి జై శ్రీరామ్ లంజా కొడక అన్నావు.
మా అమ్మ మా నాన్న మాకు నేర్పించింది కూడా, అరే తల్లి తండ్రి మేము ఎలాగో తల్లి తండ్రి యేసయ్య అమ్మ మరియమాత అని కూడా నేర్పారు.
ఆ ఆ ఆ ఆ ఆ. ఓ మరి మరి మొగుడుతో ఎందుకు కడుపు చేయించుకుంది?
ఓకేనా?
మొగుడుతో ఎందుకు కడుపు చేయించు? పరిశుద్ధాత్మతో ఎందుకు కడుపు చేయించుకుంది? మీ అమ్మ కూడా అలా చేయించుకుందా?
నువ్వు చూసావా?
మీ అమ్మ అలా చేయించుకుందా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
మీ అమ్మ అలా చేయించుకుందా?
నువ్వు చూసావా?
మీ అమ్మ అలా చేయించుకుందా?
పరిశుద్ధాత్మతో కడుపు చేపించుకుంటూ నువ్వు చూసావా?
బైబిల్లో రాసి ఉంది కదా, మరి బైబిల్ తగలదెంగుతాం, వచ్చబోస్తావా దాని మీద?
ఏమని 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 రాసింది? పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుందని రాసిందా?
ఒరే నీకు బైబిల్ తెలుసా నీకు తెలీదా? బైబిల్ తెలుసా తెలీదా?
పరిశుద్ధాత్మ నాకన్నీ తెలుసు కానీ పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుందని రాశారా?
ఆ ఆ మరి ఎవరితో దెంగించుకుంది లంజది?
రాశారా? అడిగిన దానికి చెప్పు.
రాశారు, రాశారులా లంజా కొడక, రాశారా లంజా కొడక, మేరీ లంజా అని కూడా రాశారు, మేరీ లంజా అని రాశారు, దాని పూకులో నా మడ్డ అని కూడా రాశారు.
ఏమని ఏది నాది ఇదే ఒరే ఇదే వాట్సాప్. ఆ కొటేషన్ పెట్టు. ఏ ఏ అధ్యాయంలో రాశారు చెప్పు.
నీ అమ్మ పూకు అధ్యాయంలో రాశారు.
నీ దగ్గర తల్లి తోక లేదు లంచోడక, ఎందుకురా నీకు?
అర్థమైందా? నీ అమ్మని దెంగ నా కొడక, లేబర్ లంజా కొడక, లేబర్ నా కొడక, పేడ బిసుక్కుండే నా కొడక, నీ అమ్మ పూకులో నా మడ్డ పెట్టి దెంగుతా నా కొడక.
నీకు ఇస్తారా? నీకు ఇస్తారా? అరే నువ్వు కంగారు పడబాకు. అరే అరే నేను ఇప్పుడు.